ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
జనరల్గా మనకు బ్లడ్ గ్రూప్స్ ఏమేమి తెలుసు? ఏ, బి, ఏబి లేదా ఓ. కాకపోతే అందులో పాజిటివ్స్, నెగిటివ్స్ ఇలా వింటుంటాం. తర్వాత ఈ మధ్యకాలంలో వింటున్నాం బాంబే బ్లడ్ గ్రూప్ అని చెప్పి, అది కూడా మొత్తం ప్రపంచంలో లక్షల ఒక్కరికి ఉంటుందని చెప్పి వింటూ ఉంటాం. ఇప్పుడు కొత్తగా ఇంకొక బ్లడ్ గ్రూప్ వచ్చేసిందండి, అదేంటో తెలుసా? క్రిబ్. అసలు క్రిబ్ అంటే ఏంటి? ఈ బ్లడ్ గ్రూప్కి ఆ పేరు ఎందుకు పెట్టారు? క్రోమర్ ఇండియా బెంగళూరు అంటున్నారు దాన్ని. ఎందుకు, ఎలా కనుక్కున్నారు అసలు? దీనికి సంబంధించిన మరింత సమాచారం మనతో లైవ్ కాల్లో అందుబాటులో ఉన్నారు హెమటో ఆంకాలజిస్ట్ డాక్టర్ పద్మజ లోకిరెడ్డి గారు. ఒక్కసారి ఆమెతో మాట్లాడదాం. అపోలో హాస్పిటల్స్లో వర్క్ చేస్తారు డాక్టర్ గారు. మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటండి ఈ క్రిబ్ ఏంటి అసలు? వెరైటీగా ఉంది వింటుంటేనే పేరు. ఇప్పటి వరకు బాంబే బ్లడ్ గ్రూప్ వింటుంటేనే మనకు వెరైటీగా అనిపిస్తుంటుంది. ఇప్పుడు మళ్ళీ క్రిబ్ అనే ఒక కొత్త గ్రూప్ వింటున్నాము. అసలు ఎలా కనిపెట్టారు దీన్ని? మరి ఒకవేళ ఎవరికైనా ఈ గ్రూప్ కనుక బ్లడ్ ఉంటే వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఇది rarest of the rare group ఏమో కదా నాకు తెలిసినంత వరకు, మరి దాన్ని ఎట్లా రీప్లేస్ చేయగలుగుతారు?
సో జస్ట్ గోయింగ్ బ్యాక్, ఈ బాంబే బ్లడ్ గ్రూప్ కూడా అలాగే చాలా రేర్ అనుకున్నాము.
అవును,
ఇప్పుడు ఇది నైన్టీన్ ఫిఫ్టీస్ లో ఏమో డిటెక్ట్ చేశారు first time, and it is in Bombay it was diagnosed, detected. So అప్పుడు కూడా సేమ్ ఒక పేషెంట్ కి బ్లడ్ ఎక్కించడానికి కష్టం అవ్వటము, ఫర్దర్ రెఫరెన్స్ లెబొరేటరీకి పంపిస్తే ఇది కొత్త బ్లడ్ గ్రూప్, దీనిలో హెచ్ అనే యాంటీజెన్ లేకపోవటం వల్ల అది అట్లా వచ్చిందని తెలిసింది. అట్లా మనం దానికి బాంబేలో కనుక్కున్నాం కాబట్టి బాంబే బ్లడ్ గ్రూప్ అని పేరు పెట్టాం.
కరెక్ట్.
అప్పటి నుంచి చాలా మందిని కనుక్కున్నాము. ఇండియాలో incidence of Bombay blood group is almost one in ten thousand. So it is not as rare as we think, but ప్రపంచంలో చూస్తే it is one in one lakh మీరు చెప్పినట్టు.
ఓకే.
బట్ ఇండియాలో కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి it is not so rare. అట్లాగే ఈ క్రిబ్ కూడా ఇది ఫస్ట్ టైం కనుక్కున్నారు. ఇనిషియల్ గా పేషెంట్ వచ్చినప్పుడు బ్లడ్ ఎక్కియాలంటే మ్యాచ్ అవ్వట్లేదు, ఎన్ని బ్యాగ్స్ టెస్ట్ చేసినా మ్యాచ్ అవ్వలేదు. సో యూజువల్ గా ఒక పేషెంట్ కి బ్లడ్ కావాలి అనగానే ఫస్ట్ వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏందో చూస్తాం.
యా.
బ్లడ్ గ్రూప్ చూసినాక ఆ తర్వాత అక్కడ ఉన్న బ్యాగ్లన్నీ మిక్స్ చేసి చూస్తారు, దాన్ని క్రాస్ మ్యాచ్ అంటారు. దాంట్లో different methods of cross match evolve అయిపోయినాయి. పాతకాలంలో చూస్తే మీరు పాత లెబొరేటరీస్ లో చిన్న స్లైడ్ వేసుకుని ఆ బ్యాగ్ లో ఒక బ్లడ్ వేసి పేషెంట్ వేసి మిక్స్ చేసి ఏమైనా క్లాట్ అవుతుందా అని చూసేవాళ్ళు.
కరెక్ట్
అది చాలా crude way of doing it.
Correct.
అంటే చాలా రియాక్షన్ వస్తే గానీ అది తెలిసేది కాదు. ఇప్పుడు మనకి యాంటీజెన్ యాంటీబాడీ టెస్ట్లని వచ్చినాయి. అది ఫుల్ ఆటోమేషన్ లో చాలా కొంచెము డిఫరెన్స్ ఉన్నా కానీ మనకు తెలిసిపోతుంది. దానికి మనకి గ్రెడేషన్ కూడా వస్తుంది, one plus two plus mismatch అనేది కొంచెం ఉందా, ఎక్కువ ఉందా, మధ్యస్థంగా ఉందా, ఇవన్నీ తెలుస్తుంది. One plus two plus three plus mismatch అని చెప్తారు.
సో ఒక పేషెంట్ కి అసలు మ్యాచ్ అవ్వకపోతుంటే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ ఉంటే జీరో మిస్ మ్యాచ్ ఉంటే బాగుంటది. అట్లా లేనప్పుడు ఏం చేస్తారంటే బ్లడ్ బ్యాంకులో ఆ ఉన్న బ్యాగ్ లో లీస్ట్ ఏది మిస్ మ్యాచ్ ఉంది, వన్ ప్లస్ ఏది ఉందో వన్ ప్లస్ ఒక బ్యాగ్ ఒక ఫోర్ ప్లస్ ఉంటే వన్ ప్లస్ ని సెలెక్ట్ చేసుకుని ఇచ్చేస్తారు. సో ఒక్కొక్క పరిస్థితిలో ఏంటంటే అన్ని ఫోర్ ప్లస్ వస్తాయి. ఒక ఇరవై ముప్పై నలభై టెస్ట్ చేసినా ఏది మ్యాచ్ అవ్వదు. ఈ పేషెంట్ ఓ అనుకుంటారు, అన్ని ఓ చెక్ చేస్తే కూడా అవ్వదు. దాన్ని బట్టి ఏం తెలుస్తుంది, ఇది యాక్చువల్ గా ఓ కాదు, ఏదో వేరే దాంట్లో ఏమైనా యాంటీబాడీ ఉందా, ఈ బ్లడ్ గ్రూప్ ఏ వేరేనా అనేది డౌట్ వస్తుంది. అలాంటప్పుడు స్పెషల్ టెస్ట్లకు పంపిస్తే దానిలో మనకి ఫర్దర్ టెస్టింగ్ వల్ల ఇలా తెలుస్తుంది.
Okay.
So that is the the way this you know crib is also been identified in Bristol. ఈ రెఫరెన్స్ లెబారెటరీకి పంపిస్తే ఇది ఎక్కడ ప్రపంచంలో లేదు, ఇది కొత్త బ్లడ్ గ్రూప్, ఇది క్రోమర్ అనే గ్రూప్ లోకి వస్తుంది యాంటీజెన్స్ అని దానికి ఇండియా బెంగళూరులో కనుక్కున్నారు కాబట్టి క్రిబ్ క్రోమర్ ఇండియా బెంగళూరు అని పేరు పెట్టారు. సో ఈ తర్వాత we might find this in few more patients. ఆ తర్వాత ఈ టెస్టింగ్ ఫర్ క్రిబ్ అనేది పార్ట్ ఆఫ్ the testing అయిపోవచ్చు.
<laughs>
సో యాక్చువల్ గా they are all like O positive లాగా గ్రూప్ చేస్తారు, గ్రూప్ అవుతారు ఆ పేషెంట్స్ ఇనీషియల్ గా. ఓ అంటే ఏంటంటే వాళ్ళకి ఏ లేదు బి లేదు, అందుకే జీరో ఓ అంటారు.
ఓకే.
ఏ ఏ యాంటీజెన్ ఉన్న వాళ్ళని ఏ బ్లడ్ గ్రూప్ అంటాం, బి యాంటీజెన్ ఉంటే బి బ్లడ్ గ్రూప్ ఉంటాం, రెండు ఉంటే ఏబి అంటాం.
ఏబి అంటాం.
ఆ రెడ్ సెల్ మీద ఏమీ లేదు అనుకోండి, ఏ బి రెండు యాంటీజెన్స్ లేకపోతే దాన్ని ఓ అంటాం.
ఓకే.
సో అట్లా లేదు అంటే ఓ అంటున్నాము. Maybe they belong to a different one, sometimes match అవ్వకపోతే ఆ ఫర్దర్ టెస్ట్లన్నీ చేస్తాం. సో అది ఒకటి బ్లడ్ గ్రూప్. ఇంకొకసారి ఇది చాలా సార్లు జరుగుతది, బ్లడ్ మ్యాచ్ అవ్వలేదు మ్యాచ్ అవ్వలేదు అని ఈ బ్లడ్ స్పెషలిస్ట్ హిమటాలజిస్ట్ కి చాలా రెగ్యులర్ గానే వస్తుంది అది.
ఓకే.
ఆ దాంట్లో ఏంటంటే చాలా సార్లు rare blood group కాకపోవచ్చు అది, కాకపోతే దాంట్లో యాంటీబాడీస్ ఉండటం వల్ల, బ్లడ్ లో యాంటీబాడీస్ ఉండటం వల్ల ఇవి క్రాస్ రియాక్ట్ అయ్యి ఏది మ్యాచ్ చేసినా కూడా ఫోర్ ప్లస్ not match అని వస్తుంది. సో దాన్ని ఆటో ఇమ్యూన్ హిమోలిటిక్ అని, ఈ బ్లడ్ జాండీస్ ఉంటది కొంతమందికి, బ్లడ్ బాగా తగ్గిపోయి జాండీస్ వచ్చి ఒక మూడు నాలుగు వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. ఏ బ్లడ్ మ్యాచ్ చేద్దామన్నా మ్యాచ్ అవ్వదు. సో ఆ టైంలో మనము ఏ యాంటీబాడీస్ ఉన్నాయి దాన్ని కనుక్కొని దానికి ట్రీట్మెంట్ ఇచ్చి కొన్నిసార్లు అది వాష్ చేసి రికవర్ చేయటం ఉంటది. సో అండ్ ఒక్కోసారి ఎథ్నిసిటీ డిఫరెన్స్, ఇప్పుడు ఆఫ్రికన్ పేషెంట్స్ చాలా వస్తున్నారు మనకి, ఇరాకీ పేషెంట్స్, వాళ్ళలో మనకి మేజర్ గా ఉండే బ్లడ్ గ్రూప్స్ మీరు అన్నట్టు A B O and plus or minus, but there are lot of minor blood groups. మనందరికి కూడా కొన్ని మైనర్ బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి. అంత మనకి మెడికల్ గా అంత అవసరం లేదు కాబట్టి మనం దాన్ని టెస్ట్ చేయం రెగ్యులర్ గా. ఇప్పుడు ఎంఎస్ఎన్ అని, డఫీ అని, లూథరన్ అని, జేకేఏ అని రకరకాల బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయన్నమాట.
సో అవి కొద్ది మందిలోనే సిగ్నిఫికెంట్ ఉంటది. ఇప్పుడు సపోజ్ ఆఫ్రికన్ పేషెంట్ కానీ యూకే నుంచి కొంతమంది వచ్చారనుకోండి, కొంతమంది ఎథ్నిసిటీ ఉన్న వాళ్ళలో కొన్ని కామన్ ఉంటాయి, అది మన వాళ్ళకు ఉండకపోవచ్చు. సో అప్పుడు మిస్ మ్యాచ్ వస్తుంది. సమ్ టైమ్స్ అలాంటి యాంటీబాడీస్ ఏమన్నా ఉన్నాయి అని తెలిస్తే వాళ్ళ ఎథ్నిసిటీ నుంచి తీసుకుని ఇవ్వటము. ఆర్ లేదు రేర్ బ్లడ్ గ్రూప్ ఉంది, అసలు పెరగట్లేదు, బ్లడ్ అవసరము అయితే పరిస్థితులు కష్టంగా ఉంటాయంటే ఆపరేషన్స్ ముందు బ్లడ్ స్టోర్ చేసుకుంటాం, మీకు తెలుసు.
యా.
అలాంటప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళదే కొంచెం బ్లడ్ తీసుకొని బ్లడ్ బ్యాంక్ లో పెట్టి వాళ్ళకి కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తాం, వాళ్ళ బ్లడ్ ఎక్కువ చేయటానికి. వాళ్ళ బాడీలోనే కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి బ్లడ్ ఎక్కువ చేసి కొంత కలెక్ట్ చేసుకుని స్టోర్ చేసుకుని వాళ్ళని సర్జరీకి పంపిస్తాం.
ఓహోహో!
దీన్ని ఆటోలోగస్ ప్రీ డెపోజిషన్ అంటారు. అలాంటివన్నీ చేయాల్సి వస్తుంది ఈ రేర్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి.
Okay.
So there are methods we can get over it.
ఇప్పుడు మీరు చెప్పినట్లు ఒకవేళ ఏదన్నా వాళ్ళకి సర్జరీ ఉంది లేదా ఫర్దర్గా ఏదన్నా అవసరం పడుతుంది అనుకున్నప్పుడు బ్లడ్ని జాగ్రత్తగా స్టోర్ చేసి ఆ తర్వాత వాళ్ళకి యూటిలైజ్ చేస్తారు. అలా కాకుండా ఏదన్నా సడన్గా యాక్సిడెంట్ అవుతుంది లేదా సడన్గా ఏదన్నా ప్రాబ్లం వస్తుంది వాళ్ళకు, అలాంటప్పుడు అన్ అన్ప్లాన్డ్ ఉంటాయి కొన్ని. అన్ప్లాన్డ్ ఉన్నప్పుడు మరి ఆ బ్లడ్ గ్రూప్ క్రిబ్ కావాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎట్లా?
So it will be very difficult. So దానికి రేర్ బ్లడ్ గ్రూప్ రిజిస్ట్రీస్ అని తయారవుతున్నాయి.
ఓకే.
ఇట్లాంటి రేర్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి ముందే తెలిసింది అనుకోండి, then we plan something for their future. So this is called rare blood group registries. ఇప్పుడు బ్రిస్టల్ అంటే యూకేలో కొన్ని రేర్ బ్లడ్ గ్రూప్స్ ని వాళ్ళు ముందే స్టోర్ చేసి పెట్టుకుంటారు.
ఓహో!
ఈవెన్ కొన్ని బ్లడ్ గ్రూప్స్ ని, బ్లడ్ బ్యాగ్స్ ని, రేర్ బ్లడ్ గ్రూప్స్ ఉండే బ్యాగ్స్ ని క్రయో ప్రిజర్వేషన్ అంటారు. మైనస్ వన్ ఎయిటీలో అట్లా పెట్టి ఉంచుతారు. ఇప్పుడు ఒలింపిక్ గేమ్స్ వచ్చినాయి, మల్టిపుల్ ఎథ్నిసిటీస్ నుంచి వస్తారు, అక్కడ కొద్ది ప్లేయర్స్ కి రేర్ బ్లడ్ గ్రూప్స్ ఉండొచ్చు.
ఎస్. ఓహో!
అలాంటి వాళ్ళకి ముందే ప్లాన్ చేసి వాళ్ళని ఆ ఏరియాకి ట్రాన్స్పోర్ట్ చేసి ఆ బ్లడ్ ని ఆ పర్టికులర్ టెంపరేచర్ లో స్టోర్ చేయటం, ఇదంతా రెఫరెన్స్ లెబొరేటరీస్ ఉంటాయి ప్రపంచానికి అంతా బ్రిస్టల్లో ఉన్నట్టు అట్లా రకరకాలుగా.
ఓకే.
సో వాళ్ళు ముందే ప్లాన్ చేసి, because it's a planned event అలా చేయొచ్చు.
చేయొచ్చు.
బట్ అన్ప్లాన్డ్ ఈవెంట్ అంటే కష్టం అవుతుంది. So it's always good for people to know వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏంటి అని.
యా.
So any rare blood groups ఉంటే you have time to investigate and find out. But future is going to be that కొత్త కొత్త బ్లడ్ గ్రూప్స్ యాడ్ అవుతూ ఉంటాయి.
Yeah.
As the time goes మనం దానికి కూడా టెస్ట్ చేస్తుంటాం. Like now we can easily test for a Bombay blood group, ఒక టైంలో చేసేవాళ్ళం కాదు. So Like that crib ఇంకా ఎక్కువ మందికి డిటెక్ట్ అవుతుంది అని తెలిసినప్పుడు మోస్ట్ లైక్లీ ఇంకా చాలా మంది ఉండొచ్చు, మనకి తెలియదు.
okay. ఉండొచ్చు. అదే కదా.
ఇప్పుడు బాంబే బ్లడ్ గ్రూప్ స్టార్టింగ్ లో ఇది చాలా రేర్ అనుకున్నారు, now it is no longer a rare blood group.
అవును. అవును.
So అట్లా మనకి కొంత టైం పోయేసరికి there are more people with this blood group and we may end up testing for these more regularly అట్లా.
ఓకే, జనరల్గా ఓ పాజిటివ్ గ్రూప్ని లేదా ఓ నెగిటివ్ని, ఓ గ్రూప్ వాళ్ళని యూనివర్సల్ డోనర్స్ అంటారు, అందరికీ యాక్సెప్ట్ చేయొచ్చు ఆ బ్లడ్ అని అంటారు. మరి క్రిబ్ వాళ్ళకి కూడా ఏమన్నా దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చా డాక్టర్ గారు?
Not necessarily.
No.
O blood group అంటే వాళ్ళకి ఏ బి యాంటీజెన్స్ లేవు, వాళ్ళని ఏ బ్లడ్ గ్రూప్ వాళ్ళకి ఇవ్వచ్చు, బికి ఇవ్వచ్చు. That is how we call this universal అనేది వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పడం కోసం ఓ వాళ్ళకి ఇవ్వచ్చు, ఏ వాళ్ళకి ఇవ్వచ్చు, బి వాళ్ళకి ఇవ్వచ్చు ఓ బ్లడ్ గ్రూప్.
ఎస్,
అందువల్ల మనము యూనివర్సల్ బ్లడ్ గ్రూప్ అని చెప్తాం. Because majority ninety five ninety eight percent of patients దీంట్లోనే ఫాలో అవుతారు కదా.
కరెక్ట్.
ఎక్కడో స్మాల్ గ్రూప్ ఉండేది మనకి వేరే బ్లడ్ గ్రూప్స్. ఇవి major blood groups. Minor blood groups మనము ఎప్పుడు టైపింగ్ చెయ్యము, అన్లెస్ అవసరమైతే తప్ప మైనర్ బ్లడ్ గ్రూప్స్ ని టైపింగ్ చేయము.
ఓకే,
అండ్ ఏమన్నా క్రాస్ మ్యాచ్ అవ్వకపోతే, బ్లడ్ ఇవ్వాలంటే మ్యాచ్ అవ్వకపోతే అప్పుడు మైనర్ బ్లడ్ గ్రూప్స్ కి టెస్ట్ చేయటం జరుగుతుంది.
ఇప్పుడు
ఒక ప్యానల్స్ ఆఫ్ యాంటీబాడీస్ అని ఉంటాయి.
ఓకే
ఫుల్లీ ఆటోమేటెడ్ మెషిన్స్ లో there are three thirty antigen panels ఉంటాయి. అవి పెడితే మనకి వీళ్ళకి ఏ ఏ టైపింగ్ అని ఒక బ్లడ్ గ్రూప్ టైపింగ్ ఎలా వస్తుందంటే మైనర్ అన్నీ చెక్ చేస్తే ఒక పన్నెండు పదమూడు రకాల ప్లస్లు మైనస్లు వచ్చేస్తాయి, ఒక పెద్ద స్ప్రెడ్ షీట్ వచ్చేస్తుంది.
ఓకే
దాన్ని బట్టి మనం ఏ బ్లడ్ ఇవ్వాలి, ఏది ఇవ్వాలి అనేది డిటెక్ట్ చేయొచ్చు. So it's little complex way, but చేయగలం అది.
okay. ఇప్పుడు అదే వేలో అంటే ఓ పాజిటివ్ వాళ్ళది ఏకి ఇస్తాము, బీకి ఇస్తాము, ఓకి ఇస్తాము, అదే టైప్లో క్రిబ్బుకి కూడా ఇవ్వచ్చా? బాంబేకి ఇస్తారా డాక్టర్ గారు? ఇది బాంబే గ్రూప్ ఇవ్వరు.
లేదండి, లేదు. ఓ పాజిటివ్ వాళ్ళది బాంబే బ్లడ్ గ్రూప్ వాళ్ళకి ఇవ్వటానికి కుదరదు, ఇవ్వటానికి అవ్వదు.
అలాగే క్రిబ్బుకి కూడా ఇవ్వడానికి అవ్వదు.
So we have to find similar groups. ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే ఇట్లాంటి రేర్ బ్లడ్ గ్రూప్స్ దొరకకపోతే వాళ్ళకే స్టిమ్యులేటింగ్ ఏజెంట్స్ అని ఇస్తాము. డార్బోపాయిటిన్, ఎరిథ్రోపాయిటిన్ ఇట్లాంటివి ఇచ్చి కొంచెం బోన్ మ్యారోని పుష్ చేసినట్టు అనమాట. తొందరగా పెరిగితే కొంచెం బ్లడ్ పెరుగుతుంది అని.
ఓ
So those are the ways. ఒకవేళ సర్జరీకి అట్లా వెళ్ళాలంటే వాళ్ళ బ్లడ్డే కొంచెం కలెక్ట్ చేసి సర్జరీలో పోకుండా వాళ్ళ బ్లడ్ ని తగ్గిస్తారు సర్జరీ ముందు తగ్గించి ఆపరేషన్ చేసి బ్లీడింగ్ తక్కువ చేసి ఆర్ బ్లీడ్ అయిన దాన్ని కూడా మళ్ళీ ఫిల్టర్ చేసి వాడుకోవటం. These are all intra operative methods అన్నమాట.
oh okay okay, చాలా అడ్వాన్స్డ్ మెథడ్స్.
రేర్ బ్లడ్ గ్రూప్స్ ఉన్నప్పుడు రేర్ బ్లడ్ గ్రూప్స్ ఉన్నప్పుడు మాకు రెఫర్ చేస్తారు యూజువల్ గా ముందే. ఈ కార్డియోథొరాసిక్ సర్జరీ అంటే అట్లా చాలా బ్లడ్ లాస్ అవుతుంది కదా పెద్ద పెద్ద సర్జరీలో.
అవును అవును డాక్టర్ గారు, అవును.
అట్లాంటప్పుడు రేర్ బ్లడ్ గ్రూప్ ఉంటే ముందే పేషెంట్ ని ప్లాన్ చేస్తారు. సో we Plan కొంత ముందే డిపాజిట్ చేసుకోవటము, ఆ తర్వాత వీళ్ళకి ఇలాగా ప్లాన్ చేయటము జరుగుతుంది.
okay. ఓ
మెషిన్ లోనే ఫిల్టర్ చేసి వాళ్ళది వాళ్ళకే ఇవ్వటము సర్జరీ టైంలో. These are intra operative సెల్ సాల్వేజ్ మెథడ్స్ అంటారు.
ఇప్పటి వరకు బెంగళూరులోనే కనుక్కున్నారా డాక్టర్ గారు ఈ క్రిబ్ని? ఇంకెక్కడన్నా కనుక్కున్నారు ఇండియాలో?
No, that is the first patient in all over the world actually found it.
The world.
That is ఆ పేరు పెట్టింది. This is the first patient వాళ్ళు కనుక్కుంది.
Oh
Maybe there more and more patients may add to their list, and ఎక్కువ ఇండియాలోనే ఉండొచ్చు mostly, because Bombay blood group కూడా బయట అంత కామన్ కాదు కదా.
అదే అదే
So ethnicity plays a role in identifying minor blood groups, rare blood groups ఇవన్నీ కూడా.
అవును.
సో బ్లడ్ మ్యాచ్ అవ్వట్లేదు అంటే బయట వాళ్ళకైతే వాళ్ళ ఎథ్నిసిటీ వాళ్ళని తీసుకొచ్చి చెక్ చేయమని చెప్తాం first. So but Indians most likely where the donors are all in India. So rare blood groups are difficult sometimes to manage, but there are some other ways we try.
జనరల్గా డాక్టర్ గారు మదర్ నుంచి కానీ ఫాదర్ నుంచి కానీ ఒక బ్లడ్ గ్రూప్ వస్తుంది అంటారు. మదర్ది కానీ ఫాదర్ది కానీ వస్తుంది పిల్లలకు.
Yes, yes.
సో ఇతనికి క్రిబ్ వచ్చింది అంటే ఇతని ఫాదర్కో మదర్కో ఉండింటింటేనే కదా వస్తుంది, లేకపోతే ఇతనికి వేరేది సడన్గా వచ్చే అవకాశం ఉంటుందా?
It is very rare people can develop a new things.
Okay
ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వచ్చినప్పుడు some antigens, it is nothing but ఒక యాంటీజెన్ తయారవటమే కదా, it can happen.
okay yeah yeah అవునవునులేండి.
But most of the times it is like inherited.
Okay
And so మీకు మదర్ కి ఏ బ్లడ్ గ్రూప్ ఉండొచ్చు, ఫాదర్ కి బి ఉండొచ్చు, బట్ పిల్లలకి ఓ ఉండొచ్చు.
కరెక్ట్.
So it is possible like that.
అవునా?
Yeah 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 because A is not లేదు లేదు ఏ అంటే అది ఏఏ అవ్వచ్చు, ఏఓ అవ్వచ్చు.
okay. చాలా అంటే రేర్ కేసెస్ ఏమో కదా డాక్టర్ గారు, కామన్గా అయితే అలా ఉండదు కదా? ఓ
సో బి అంటే అది బిఓ అవ్వచ్చు, బిబి అవ్వచ్చు.
ఓహో.
So if your father is A O and mother is B O, children can have O O. So there is always A A, B B or A O అట్లా ఉంటది.
ఆహా.
సో ఒకవేళ మదర్ ట్రూ కంప్లీట్లీ ఏ అయ్యి ఏఏ అంటారు దాన్ని, ఫాదర్ బిబి అయితే చిల్డ్రన్ డెఫినెట్లీ ఏనో బీనో వస్తారు. బట్ వాళ్ళలో మైనర్ గా ఒకటి ఓ ఉండి ఏ ఉంటది, అప్పుడు వాళ్ళని ఏ టైపింగ్ అంటాం.
ఓకే.
అలాంటప్పుడు చిల్డ్రన్ ఓ బ్లడ్ గ్రూప్ వస్తారు.
Okay.
So we shouldn't think అది కొంత రేర్ అని.
<laughs>
Parents can be A B and children can be O, but it doesn't happen the other way round.
okay.
Parents ఇద్దరు ఓ ఉండి పిల్లలు ఏ బి రారు. It has to be అట్లా.
ఆహా! fine. ఫైన్. అర్థమైంది. ఓకే. సో, ఇప్పుడు ఈ పర్సన్ ఎవరైతే మనం ఐడెంటిఫై చేశారో క్రిబ్ బ్లడ్ గ్రూప్‌తో, ఇప్పుడు అతన్ని ఏమన్నా ఫర్దర్‌గా టెస్టులు చేస్తారా? అతన్ని గురించి ఏమన్నా అంటే ఎందుకు ఇలా వచ్చింటది? ఏంటి అని? అట్లా ఏమన్నా జరుగుతదా?
Generally we won't do it, it's just ఏముండదు.
clinical లేదు.
ఇది ఏంటంటే దీనివల్ల ఒక rare blood group ఐడెంటిఫై అయింది, ఇలాంటి సిమిలర్ ప్యాటర్న్స్ మళ్ళా రిపీట్ అవుతాయా అనేది చూస్తూ ఉంటారు.
జస్ట్ ఊరికే టెస్ట్ చేశారు, వదిలేస్తారు అంతే.
సో సపోజ్
అసలు ఇతనికి ఎందుకు ఎలా ఐడెంటిఫై చేశారు డాక్టర్ గారు? ఎందుకు చేయాల్సొచ్చింది ఇతనికి?
సేమ్ ఒక పేషెంట్ వస్తారు, బ్లడ్ ఎక్కించడానికి వస్తారు. సో వాళ్ళకి బ్లడ్ మ్యాచ్ అవ్వట్లేదు. అలాంటప్పుడు ఓ ఓ పాజిటివ్ అనుకున్నారు టెస్ట్ చేసి ఇనిషియల్ గా, తర్వాత ఏ ఓ పాజిటివ్ మిక్స్ చేసి చూసినా మ్యాచ్ అవ్వట్లేదు.
హుహు. ఓ
అలాంటప్పుడు బాంబే బ్లడ్ గ్రూప్ ఉందా, ఏమైనా యాంటీబాడీస్ ఉన్నవా, ఇవన్నీ చెక్ చేస్తారు. It's called phenotyping of the patient and cross matching of the patient, electronic cross match, రకరకాల మల్టిపుల్ యాంటీజెన్స్ తో చేస్తే ఆయనకు లోపల యాంటీబాడీ ఏం లేదు అని తెలిసింది.
okay ఓ
సో యాంటీబాడీ ఏం లేకుండా అట్లా ఉన్నప్పుడు యూజువలీ you suspect ఇదేమో రేర్ బ్లడ్ గ్రూప్ అయి ఉంటది, మైనర్ బ్లడ్ గ్రూప్ డిఫరెంట్ ఉందేమో అని.
ఓహో
సో that is how ఆ ఇన్వెస్టిగేషన్స్ ప్రకారం ఇంతవరకు ఇన్వెస్టిగేషన్స్ ఇండియాలో చేయొచ్చు. ఆ తర్వాత they send it to reference laboratory.
ఓహో
అది యూకేలో ఉంది కాబట్టి అక్కడికి పంపిస్తే వాళ్ళు కూడా it took nearly ten months for them to do a multiple panel of test.
ఓ అబ్బాబ్బాబ్బా okay.
So then they deduce that it has never been seen, and uh, this is how we, then they have given that name. So whenever we find something new, we give a name to it. And subsequently same pattern ఎట్లా అయితే వస్తుందో సేమ్ దానికి then it becomes a standard practice.
okay
ఆ గ్రూపింగ్ కంటిన్యూ అవుతుంది అది.
ఓకే. ఇప్పుడు ఈ ఐడెంటిఫై అయిన పర్సన్ ఏజ్ ఎంత ఉండొచ్చు డాక్టర్ గారు?
Um, I think it's a middle aged person. So yeah.
Okay. ఇప్పుడు నార్మల్గా బ్లడ్ని మనం డ్రా చేసిన తర్వాత స్టోర్ చేయాల్సిన, ఇలాంటి కేసెస్లో స్టోర్ చేయాల్సిన రేర్ బ్లడ్ బ్లడ్ గ్రూప్స్లో స్టోర్ చేసేటప్పుడు ఎంతకాలం వరకు స్టోర్ చేసే అవకాశం ఉంటుంది అసలు?
So you asked a very good question. So standard practice మనం త్రీ మంత్స్ వరకు పెట్టొచ్చు, టూ మంత్స్ వరకు.
ఓకే.
బట్ రెడ్ సెల్స్ సర్వైవల్ అనేది త్రీ మంత్స్ ఉంటుంది బాడీలో.
Okay.
But outside we can store, but it all depends. Rare blood groups ఉన్నప్పుడు what I told you, international registries ఉన్నాయని చెప్పాయి కదా, రేర్ బ్లడ్ గ్రూప్ రిజిస్ట్రీస్ అని. So they store some of them at minus one eighty like that, but it's not a standard practice కాదు అది. But it is done for a specific purpose. దాన్ని మనం ఈజీగా యాక్సెస్ చేయలేము ఎప్పుడు కావాలంటే అప్పుడు.
ఓ
యూజువల్ గా ఒక మేజర్ వరల్డ్ ఈవెంట్ ఉంది అంటే that's what they start to plan as part of lot of things will kick in any new event జరుగుతుంది అంటే.
okay okay
So there will be a medical people who are organizing everything, first aid ఎట్లా ఇవ్వాలి ఏమన్నా అయితే. So all that, that's part of that planning is this rare blood group ఎవరికన్నా ఉందా, so they have to notify up front.
Okay.
So that is all done for the specific you know planned ways. And suppose యూకేలో ఒక పేషెంట్ ఉన్నారు, రేర్ బ్లడ్ గ్రూప్ ఉంది, so they register that patient. Every time they need a blood, if there is, then there'll be a planning ఎట్లా చేయాలి వీళ్ళకి అనేది.
Okay.
So it is a bit more in a controlled manner they do, but off shelf for anybody you can't access that, and it's not easy to do that also.
<laughs> అదే అదేలేండి.
<laughs>
అదే అదే మన దగ్గర అసలు అంత టెక్నాలజీ ఉందో లేదో కూడా కదండి ఇంకా.
So most of the time, if that rare scenario comes, how do we do it? We give them stimulating agents, bone marrow recover అవ్వటానికి, కొంచెం తొందరగా రికవర్ అవ్వటానికి.
Yeah yeah
We accept little bit of low hemoglobin and we do that.
చాలా మంచి ఇష్యూస్ చెప్పారు డాక్టర్ గారు. అందులోను క్రిబ్ అనే ఒక స్పెషల్ ఫస్ట్ టైం ఐడెంటిఫై అయినటువంటి ఒక rarest of the rare blood group గురించి కూడా చాలా క్లియర్గా చెప్పారు. Thank you doctor గారు, thank you so much.
Thank you అండి, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.